హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు SRK Telugu tech informative YouTube channel. Friends, ఈ వీడియోలో మనం గ్యాస్ కేవైసీకి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్టయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్ల ఈకేవైసీ గురించి తప్పుడు సమాచారం అయితే జోరుగా సాగుతుంది ఫ్రెండ్స్. ఈ ఈకేవైసీని చేయించుకుంటేనే కానీ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తారని ఫేక్ న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. దీంతో చాలామంది గ్యాస్ ఏజెన్సీల చుట్టూ తిరుగుతూ భారీ సంఖ్యలో జనం అయితే క్యూ కడుతున్నారు. సో జనాలు అధికంగా రావడంతో సర్వర్లు కూడా అంతరాయం కలిగి చాలా ఆలస్యం అయితే ఏర్పడుతుంది ఫ్రెండ్స్. దీనివల్ల రోజంతా ఎదురు చూసినా ఈ ఈకేవైసీని పూర్తి చేయడం అయితే కావడం లేదు. అర్హులైన లబ్ధిదారులకే గ్యాస్ సిలిండర్లను సబ్సిడీ అందించాలని కేంద్ర ప్రభుత్వం భావించింది. అనర్హులను ఏరివేసేందుకే ఈ ఈకేవైసీని అప్డేట్ చేయించాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ బాధ్యతలను ఆయా గ్యాస్ ఏజెన్సీలకు అప్పజెప్పింది. ఇందుకోసం డీలర్లు తమ వద్ద గ్యాస్ సిలిండర్లను తీసుకునే వారికి ఈ ఈకేవైసీలో భాగంగా ఆధార్ కార్డు తీసుకొని అలాగే తంబు వేసి అప్డేట్ చేయించుకోవాలని సూచించింది ఫ్రెండ్స్. ఇకపోతే ఇందుకోసం ఎలాంటి గడువు అనేది విధించలేదు. సో ఇది ఫ్రెండ్స్. సో ఫైనల్గా ఈ ఈకేవైసీని ఎలాంటి కంగారు లేకుండా అయితే సులువుగా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి friends. Thank you friends, thank you for watching.